భూమిపైన పెట్టుబడి పెట్టాలి అనేది ఉత్తమ ఆలోచన. మనం నిద్రలో ఉన్న భూమి విలువ పెరుగుతూనే ఉంటుంది. సేవింగ్ అకౌంట్స్ లో డబ్బుకి వడ్డీనే వస్తుంది. ఫిక్స్డ్ డిపాజిట్ 11 సంవత్సరాల తర్వాత.
లేనట్టే.
మీరే పట్టుకోండి, అది ఆయన చూపిండి ఎత్తిపోయి రే. అది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, పట్టుకో.
అది ఎప్పుడో కట్ అయింది.
అది మొన్న పోసారు.
రైతులు కష్టపడి డబ్బులు వేసుకుని పెట్టారు.
ఇప్పుడు అది పోయినసారి మనం వేయించాం కదా.
అవును సార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు ప్రీతమ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు తెనాలి, వేమూరు, రేపల్లి నియోజకవర్గాలకు సంబంధించి మొన్న వచ్చినటువంటి విపత్కర పరిస్థితి నియోజకవర్గాల్లో మా నాయకులు రెగ్యులర్గా మానిటర్ చేస్తూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు, ప్రజలకు అండగా ఉంటున్నారు. ఒక ప్రక్క తెనాలిలో శివకుమార్ గారు, రెండో ప్రక్క వేమూరులో అశోక్ బాబు గారు, మూడవ ప్రక్క డాక్టర్ గారు నిరంతరము ప్రజల కోసం ప్రభుత్వానికి సూచనలు ఇస్తూ ఎంత త్వరగా ఆదుకోవాలో అంత త్వరగా ఆదుకోండి అని చెప్పి నిరంతరం పనిచేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఒక్కసారి ప్రజలను వాళ్ళ పడుతున్న బాధలు, వ్యతలు, కష్టాలు, ప్రభుత్వం ఇన్వాల్వ్ అవుతున్న తీరు దాని మీద పూర్తిగా విలేజెస్కి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళమని చెప్తే నాతో పాటు గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరు శేషగిరిరావు గారు, మరి తెనాలి నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు అన్న శివకుమార్ గారు, అలాగే వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త సోదరుడు అశోక్ బాబు గారు, అలాగే డాక్టర్ గారు కలిసి ఈరోజు 3 నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నాం. ఈ ఇంత పరిశీలించిన తర్వాత ఇది ఒక గొప్ప విపత్కరమైన పరిస్థితి. దీనిని ప్రభుత్వం తప్పకుండా ఆదుకోవాలా, అవసరమైతే జాతీయ విపత్తుగా కూడా పరిగణించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోతే ఈరోజు రైతాంగం కానీ, కౌలు రైతులు కానీ, కూలి రైతులు కానీ, పేదవారు కానీ గుడిసెలు పోయి, ఇళ్ళు పోయి, ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చి పొలాలు నష్టపోయి కౌలుకు తీసుకుని 50 ఎకరం 50,000 రూపాయలు తీసుకొని అంత మెట్ట ప్రాంతం, అలాగే డౌన్ స్ట్రీమ్లో కూడా ప్యాడీ చేసిన రైతులు కానీ పూర్తిగా నష్టపోయారు. ఒక్క పైసా కూడా వాళ్ళకి తిరిగి వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వాన్ని చాలా నిశితంగా, లోతుగా అధ్యయనం చేసి పార్టీలకు అతీతంగా ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే ఈ 4-5 రోజులలో జరిగినటువంటి విషయాల మీద మేము వెళ్ళటలా. ఎందుకంటే క్యాంపులు పెట్టారు. క్యాంపులు పెట్టినప్పుడు ప్రజలందరూ సమానంగా చూడాల్సిన బాధ్యత ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో దగ్గరగా ఉంటున్నారనో వారికి సక్రమంగా సహాయం అందించలేనటువంటి పరిస్థితి కూడా చూసాం. దానిని అయిపోయింది కాబట్టి మేము ఇప్పుడు విమర్శిస్తలా. ఇప్పటికైనా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి మీ యంత్రాంగాన్ని ఉపయోగించి రైతును ఆదుకోవటానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయో, ఎలాంటి సిస్టమ్ ఉందో దాన్ని ఇన్కార్పొరేట్ చేయండి. మేము అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయం చేసే రైతు దండుగ కాదు పండుగ అనే విధంగా రైతులను ఆదుకున్నాము. విపత్కర పరిస్థితి వస్తూ ఉందంటే ముందు 2 రోజుల ముందే వచ్చి ఓడల్లోకి వచ్చాయా, మీ గేదెలను తీసుకెళ్లి పైన కట్టేయండి, మీరు బయటకు వచ్చేయండి, సురక్షిత ప్రాంతాలకు రండి, వ్యవసాయం చేసే రైతులు జాగ్రత్తగా ఉండండి అని చెప్పిన పరిస్థితి ఇక్కడ ప్రజలు మర్చిపో.
నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు జరిగినాయని చెప్పేసి తెనాలి, వేమూరు, రేపల్లె 3 నియోజకవర్గాల్లో సర్వే పెట్టడం జరిగింది. ఇప్పుడే తెనాలి శివన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసాం. విపరీతమైనటువంటి పంట నష్టం జరిగింది. పసుపు అనేది మాత్రం కుళ్ళు వాసన వస్తూ ఉంది. వాటి తీస్తే ప్రతి ఒక్కటి నష్టం జరిగింది. మరి వేమూరు నియోజకవర్గానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క లంక గ్రామాలన్నీ కూడా నీట మునిగినాయి. మరి చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకి కనీసం ఆహారం కూడా అందించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. నేను దగ్గరుండి చూశాను. చిన్నపిల్లలకి పాల ప్యాకెట్లు కూడా అందించలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. మేమందరం కూడా గగ్గోలు పెడితే ఏదైతే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు లంక గ్రామాల్లో ఉన్నారో వాళ్ళకే మంచినీళ్ళు బాటిళ్ళు, వాళ్ళకే ఆహార పదార్థాలు అందినాయి. కానీ అక్కడ ఉండేటువంటి పేద వర్గాలకి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అందించలేకపోయారు. దాని మీద మేము కలెక్టర్ దృష్టికి తీసుకొని వెళ్ళాం. మళ్ళీ నిన్నటి నుంచి కొద్దిగా ప్రతి ఒక్కరికి వెళ్ళేటట్లుగా చేశారు. పంట నష్టం ఖచ్చితంగా ఎకరాకి 1,00,000 రూపాయల దాకా పసుపుకు కానీ కందకు కానీ ఇందాక శివన్న చెప్తా ఉన్నారు తెనాలిలో. ఇంతకుముందు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము 70,000 రూపాయల దాకా ఒక పొలాన్ని బట్టి మేము దానికి అందించామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఏ పంటకి వేశారు, ఏ పొలం ఏ ఎకరానికి ఎంత ఇవ్వాలి అనేది ఇంతవరకు వాళ్ళు ఇన్సూరెన్స్ కూడా కట్టలా తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూటమి ప్రభుత్వం.
ఈ కృష్ణా పరివాహ ప్రాంతం, డెల్టా ప్రాంతంలో మరి వాణిజ్య పంటలు ఇక్కడ ఏం జరిగింది? సుమారు 30 అడుగులు నీళ్లు, 11 లక్షల క్యూసెక్లు, దగ్గర దగ్గర 11 నుంచి 12 లక్షలు. ఇది గతంలో నాకు తెలిసి బహుశా 20 సంవత్సరాలు ఎప్పుడు రాల. అంత వరద ఒక్కసారి వచ్చే వరకు ఏమైంది? కృష్ణా జిల్లా మునిగిపోయింది. నెక్స్ట్ తెనాలి, కొల్లిపర మండలం, వేమూరు, లంక గ్రామాలు, రేపల్లె దాకా. ఇప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు ఏంటి చేయాల్సింది ప్రభుత్వం? పంట నష్టం జరిగింది. ఎంత జరిగింది? మొత్తం పంట, ఈ ప్రాంతాల్లో మొత్తం పంట పోయింది. మేమేం చేసాం? నేను శాసనసభ్యుడిగా తెనాలి నియోజకవర్గంలో నా 5 సంవత్సరాల కాలంలో ఇలాంటి విపత్తులు 4 సార్లు వస్తే నేను 24 కోట్ల రూపాయలు కేవలం తుఫాను వరద వచ్చిన టైంలో ఆ పంట నష్టం కింద రైతులకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 24 కోట్ల రూపాయల్ని రైతాంగానికి చేపించారు. కావాలంటే చూసుకోండి, నేను అబద్ధం చెబుతున్నానో నిజం చెబుతున్నానో వెరిఫై చేసుకోమాట. అలా ప్రతి నియోజకవర్గంలో చేశాం. ఎక్కడైతే పంట నష్టం పడిన పసుపుకి 50,000 ఇచ్చాం, 56,000. వరికి 6,800 ఇచ్చాం నష్టపరిహారం. అరటికి ఇచ్చాం, కందకి ఇచ్చాం. ఇప్పుడు నేనేం కోరుతున్నాము? వైఎస్ఆర్ పార్టీ ఏం కోరుతుంది? అయ్యా ఇదిగో మా టైంలో మేము ఇలా ఇచ్చాం, 50,000 కాడికి పసుపు, 6,800 కాడికి వరికి. మీరు మాకన్నా బాగా చేస్తా అంటున్నారుగా, దా చేయండి. ఎవరైతే పసుపు దెబ్బతిన్న రైతుకి 1 లక్ష ఇవ్వండి.